హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా wish you a happy new year అండి. ఈ 2026లో అందరూ కూడా మీ ఫ్యామిలీతో సుఖ సంతోషాలతో ఆనందంగా గడుపుకోవాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా wish you happy new year అండి. ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. సోప్స్ మనం యూజ్ చేసిన తర్వాత సోప్స్ బాక్స్ ఉంటాయి కదండి, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అవి వేస్ట్ అని పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా సోప్ బాక్స్ ఒకటి తీసుకుని దానిలో మనం ఎక్కువగా బట్టల్లో స్మెల్ కోసం నాప్కిన్ బాల్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఒక బాల్ తీసుకుని అందులో పెట్టేసి ఇలా సోప్ బాక్స్కి అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇలా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే కొద్దిగా ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా బ్యాక్ సైడ్ ఈ విధంగా అతికించేసి బాత్రూంలో ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి బాత్రూమ్ అనేది ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎక్కువగా బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు కదా, మనం ఎంత వాటర్ కొట్టినా కూడా మళ్ళీ కూడా మనకి స్మెల్ అనేది బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం ఒక సోప్ బాక్స్లో ఈ విధంగా నాప్కిన్ బాల్ పెట్టేసి ఈ విధంగా బాత్రూంలో పెట్టామనుకోండి, ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా చక్కగా మనకి బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కొద్దిగా ఒక అర టీ స్పూను మెంతులు, ఒక అర టీ స్పూన్ వాము, అలానే దీనిలో కొద్దిగా నెయ్యి తీసుకొని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో ఆయిల్ కానీ నెయ్యి కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు తీసుకుని వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏదైనా ఒక బౌల్ పనికిరానిది ఉంటే పెట్టుకోండి, లేదంటే నేను ఇక్కడ కొబ్బరి చిప్పనైతే తీసుకున్నానండి. ఈ విధంగా కొబ్బరి చిప్పలో మెంతులు ఒక అర టీ స్పూను, అలానే దీనిలో వాము ఒక అర టీ స్పూను, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిలు, అలానే నెయ్యి, ఈ మొత్తం కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా కాటన్ తీసుకోవాలండి. ఇలా కాటన్ తీసుకొని మొత్తం కూడా ఇప్పుడు నేను వేసినటువంటి ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఆ కాటన్ లోపలికి ఈ విధంగా పెట్టేసి ఈవినింగ్ టైంలో కానీ లేదంటే మనకి ఈ శీతాకాలంలో ఎక్కువగా ఈగలతో చిన్న చిన్న దోమలతో కిచెన్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. చాలా ఇబ్బందితో మనం చిన్న చిన్న దోమలు ఎక్కడ పడితే అక్కడ తేమ తగిలితే చాలండి వచ్చేస్తూ ఉంటాయి. కిచెన్లో ఎక్కువగా అవి ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. అవి పోవాలంటే మీరు పొగలైనా ఈ విధంగా చేసుకోవచ్చు, నైట్ అయినా ఈ విధంగా చేసుకోవచ్చు.
ఈ విధంగా కాటన్లో పెట్టేసి వెలిగించామనుకోండి, చక్కగా మనకి అది వెలుగుతూ ఉన్నంతసేపు కూడా మంచి ఘాటైన స్మెల్ అయితే వస్తుందండి. ఆ ఘాటైన స్మెల్కి ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న దోమలు కానీ, పెద్దవి దోమలు కానీ, లేదంటే ఈగలు కానీ, పురుగులు కానీ ఏవి కూడా దరిచేరవండి. ఒకవేళ ఉన్నా కూడా చిన్న చిన్న దోమలు అయితే అప్పటికప్పుడే చనిపోతాయి. అంత చక్కగా వర్క్ అవుతుంది. వీటి ఘాట్ అనేది అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఆ చిన్న చిన్న దోమలు, పురుగులు, ఈగలు మన ఆహార పదార్థాలపై వాలి అనుకోండి, ఇంకా అవి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా వెలిగించిన తర్వాత పొగ అయితే వస్తుంది కదండి, ఆ పొగని ఈ విధంగా ఇల్లంతా కూడా ఇలా మీకు ఎక్కడైతే ఈగలు కానీ దోమలు కానీ ఉన్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా ఈ పొగని మనం చూపించామనుకోండి, చక్కగా వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ ఉన్నా కూడా చనిపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. అలానే మనకి ఈ చిన్న చిన్న దోమలు, ఈగలు, పురుగులు పోవటమే కాకుండా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. చక్కగా మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు, మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇందులో వాము, మెంతులు కూడా వేసాం కాబట్టి వీటి ఘాటైన స్మెల్ అనేది ఇల్లంతా కూడా చక్కగా మంచి స్మెల్ అయితే నిండిపోతుంది. సో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, ఈగలు, దోమలు అలాంటివి పరారైపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ శీతాకాలంలో మనకి ఎక్కువగా గిన్నెలు కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఇలా మనకి ఈ వాటర్ అనేవి మనకి చల్లగా ఉండిపోయి గిన్నెలు కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. అవి చల్లగా ఉన్నాయని గిన్నెలు కడగటం కూడా ఒక్కొక్కసారి మనం బ్రతికిచ్చేసి ఈ విధంగా పక్కన పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అనుకోకుండా ఒక్కోసారి మనకి గాయమైనా సరే ఈ విధంగా ట్రై చేయండి. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని గిన్నెలైనా మనమే కడిగేయచ్చు. ఇలా రెండు హ్యాండ్స్కి కూడా ఈ విధంగా కవర్స్ కట్టేసుకుని గట్టిగా ఈ విధంగా గిన్నెలు కడిగామనుకోండి, అనుకోకుండా మనకి ఏదైనా గాయమైనా ఆ ప్లేస్లో మనకి వాటర్ ఇలా అనుకోండి, ఏదైనా కారము అలాంటిది తగిలినా కూడా మంట వచ్చేస్తూ ఉంటుంది, ఒకరి హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఏదన్నా గాయమైనా లేదంటే మనకి శీతాకాలంలో గిన్నెలు కడగాలన్నా వాటర్ అనేవి కూలింగ్గా ఉంటాయి కాబట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు అయితే కొద్దిగా ఆస్తమా పేషెంట్లు కానీ అలాంటి వాళ్ళు కొంచెం కూలింగ్ తగిలి కానీ వాళ్ళకి ఎక్కువగా నిమ్ము ఉన్నా కూడా అలాంటి వాళ్ళు కొంచెం గిన్నెలు కడగాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ విధంగా టూ హ్యాండ్స్కి కూడా ఈ విధంగా కవర్స్ చుట్టు చేసుకుని గట్టిగా ఇలా మనం చక్కగా శీతాకాలంలో ఇలా గిన్నెలు కడిగామనుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి, మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉందో, ఏ టిప్ అయితే మీకు నచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.